హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమ్మర్ వచ్చేసింది, ఎండలు అయితే బాగా కాస్తున్నాయండి. ఈ సమ్మర్ వచ్చిందంటే మనకి అందరికీ ముందుగా గుర్తొచ్చేది వడియాలు, అలాగే పచ్చళ్ళు అనమాట. నేను ఈరోజు ఒక కొంచెం డిఫరెంట్గా వడియాలు అయితే చేస్తున్నాను. అసలు ఈ వడియాలను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీరు పూర్తిగా ఈ వీడియోలో చూసేయండి. ఇవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా నచ్చుతాయండి. అసలుకి ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ చూపిస్తున్న ఈ గ్లాస్తో ఒక ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. నేను రేషన్ బియ్యం తీసుకున్నాను. ఆ బియ్యాన్ని మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బియ్యం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్లో పావు గ్లాసు సగ్గు బియ్యం తీసుకోవాలి. కొలత అయితే ఇంతేనండి. ఇప్పుడు రెండు గ్లాసులు బియ్యం తీసుకుంటే హాఫ్ గ్లాసు సగ్గు బియ్యం తీసుకోవాలి, అట్లా అన్నమాట. ఇప్పుడు ఈ సగ్గు బియ్యం కూడా బియ్యంలో వేసేసి మరొకసారి కడుక్కోవాలి. ఈ విధంగా కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ సగ్గు బియ్యం బియ్యం మునిగేంత వరకు నీళ్లు పోసేసి మనం ఓవర్ నైట్ అంతా నానబెట్టాలి. మనం నైట్ పడుకునేటప్పుడు కనుక నానపెట్టేసి పడుకున్నామంటే మార్నింగ్ కన్ బాగా నానిపోతాయి బియ్యము, సగ్గు బియ్యం అంతా. సో నైట్ అయితే నానపెట్టుకోండి, బాగా నానుతాయి. ఎంత బాగా నానితే పిండి అంత బాగా వస్తుంది. నేను మార్నింగ్ చూపిస్తున్నాను కదా, చూడండి చాలా బాగా నానాయి బియ్యము, సగ్గు బియ్యము బాగా మెత్తగా వచ్చాయి. మనకి ఇట్లా ఒత్తి చూస్తే సగ్గు బియ్యం చూసారు పిండి పిండిగా ఎట్లా వచ్చిందో, బాగా నానిపోయాయి అనమాట. ఈ విధంగా నానితేనే పిండి అనేది బాగా వస్తుంది. ఇప్పుడు నానిన ఈ సగ్గు బియ్యాన్ని బియ్యాన్ని మిక్సీ జార్లో వేసేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఎక్కడ బియ్యం కానీ సగ్గు బియ్యం కానీ తగలకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ నానబెట్టిన నీళ్ళే వేసి మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకుంటున్నాను. చూసారా, ఎలాంటి ఉండలు లేకుండా బియ్యం తగలకుండా ఈ విధంగా చేసుకోవాలి. ఈ బ్యాటర్ ఎలా ఉండాలి అంటే మనం దోశ పిండి ఉంటుంది కదా, మనం దోశలు వేసుకునేటప్పుడు పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా ఉంటే మనకి వడియాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా, ఈ విధంగా రావాలన్నమాట. ఇప్పుడు పిండి మనం కలుపుకోవడానికి ఒక మందపాటి గిన్నెని తీసుకోండి. ఎందుకంటే ఈ పిండిని కలిపేటప్పుడు అడుగు మాడిపోకుండా నీట్గా రావడానికి. నేను ఇక్కడ అయితే బాండీ తీసుకుంటున్నాను. నా దగ్గర మందపాటి బాండీ ఉంది, సో నేనైతే బాండీ పెట్టుకొని చేస్తున్నాను. ఇందులో నేనైతే నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే పోసాను. మూడు గ్లాసులు వచ్చేసి బియ్యానికి, ఒక గ్లాస్ వచ్చేసి సగ్గు బియ్యానికి అన్నట్టు లెక్క పెట్టుకోండి. మొత్తంగా నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే పోసి ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఉప్పు నీళ్ళలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఈ నీళ్ళు కాగేలోపు నేనైతే మిక్సీ జార్లో ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసేసి ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే అల్లమైనా వేసుకోండి, నేనైతే వేయలేదు. నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా సగ్గు బియ్యము బియ్యము పేస్ట్, అది వేసేసి కలుపుతూ ఉండాలి. అసలు యాక్చువల్లీ ఏంటంటే ఒకళ్ళు పిండి పోస్తూ ఒకళ్ళు ఇట్లా తిప్పుతూ ఉంటే ఉండకట్టకుండా ఉంటుంది. నేనైతే ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో పోయడం కాబట్టి, అంటే కలపడం కాబట్టి నాకైతే కొంచెం అడుగు ఇట్లా వచ్చేసింది, కానీ తర్వాత మనం గరిటెతో బాగా తిప్పుతూ ఉంటే ఆ ఉండలు కూడా పోయాయి. ఇంకా నీట్గా వచ్చేసింది అనమాట పిండి. ఈ విధంగా కలుపుతూ ఉండాలి సిమ్లో ఉంచేసి, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ కలుపుకోవాలన్నమాట. హైలో పెట్టామంటే పిండి మొత్తం అడుగు పట్టేసి మాడిపోయిద్ది, అది కాక ఉండలు కట్టేసిద్ది. సో మీడియం టు సిమ్లో పెట్టుకొని మనము ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలన్నమాట. మనము గరిటెతో కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలిపితేనే మనకి పిండి అనేది ఉండకట్టకుండా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పిండి చూసారా, ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా రావాలన్నమాట. మనకి కొంచెం సేపటికి పిండి అనేది గట్టి పడింది, అయినా మనము గరిటె పెట్టి తిప్పుతూనే ఉండాలి. మనం ఎంత బాగా తిప్పామంటే పిండి ఉండలు లేకుండా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చేయడం కొంచెం కష్టమే. ఇద్దరున్నారనుకోండి, ఒక పది నిమిషాలు ఒకళ్ళు, ఒక పది నిమిషాలు ఒకళ్ళు అట్లా తిప్పుకుంటూ ఉంటే మనకి పని చేసినట్టు కూడా అనిపించదు. ఇంకా నేను ఒక్కదాన్ని కాబట్టి ఇంకా చిన్నగా చేస్తూ ఉన్నాను. మనం ఎంత బాగా తిప్పితే అంత బాగా వస్తుందన్నమాట పిండి. ఇక్కడ మీరు చూడొచ్చు, పిండి ఇందాకటికి ఇప్పటికి బాగా గట్టి పడింది. ట్రాన్స్పరెంట్గా వస్తే పిండి అనేది ఉడికిందని అర్థం అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, పిండి అయితే దగ్గర పడింది, ఇందాకటికి ఇప్పటికి బాగా చిక్కపడింది. ఇది ఆరేసరికి ఇంకాస్త గట్టిగా అవుతుందన్నమాట. మనము స్టవ్ ఆఫ్ చేసుకునేటప్పటికి కొంచెం ఈ విధంగా ఉందనుకోండి, ఆపేసి మనం చల్లారి పెడతాం కాబట్టి కొంచెం గట్టి పడిద్ది. ఈ స్టేజ్లో కనుక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగొచ్చిందో పిండి. ఏదైనా మనం పిండి ఇట్లాగా కలుపుకునే దాన్ని బట్టి, ఉడికించుకునే దాన్ని బట్టి వడియాల టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఇందులో బాగా కష్టపడాల్సింది ఏంటంటే ఈ పిండి కలిపేటప్పుడే కొంచెం దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. పొయ్యి మీద పెట్టేసి పక్కకి వెళ్ళామనుకోండి, ఉండలు కట్టేసిద్ది, అలాగే అడుగు కూడా మాడిద్ది అనమాట. అందుకే దగ్గరుండి కలుపుతూ ఉండాలి. ఈ పిండి ఇందాకటికి ఇప్పటికి బాగా గట్టి పడింది కదా, మీకు చూపిద్దామని చూపిస్తున్నానండి. చూడండి, చాలా ట్రాన్స్పరెంట్గా వచ్చేసింది పిండి. చూపిస్తున్నాను గరిటెతో తీసి. ఈ విధంగా వస్తే పిండి అనేది పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి సరిపోతుంది పిండి. ఇప్పుడు ఈ పిండి చూసారా, బాగా గట్టిగా వచ్చింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఉప్పు మీకు సరిపోతే చూసి ఇప్పుడే వేసుకొని కలుపుకోండి, ఇబ్బంది లేదు. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల పేస్టు, జీలకర్ర మొత్తం పిండిలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కొంతమంది పచ్చిమిరపకాయల పేస్ట్ అనేది ఎసురు కాగేటప్పుడే వేస్తారు. అలా వేయడం వల్ల ఏంటంటే పచ్చగా వస్తాయి అన్నమాట వడియాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కనుక ఈ విధంగా కలుపుకున్నామంటే మనకి వైట్గా వస్తాయి. ఈ టిప్ అనేది నచ్చితే ఫాలో అవ్వండి. ఇప్పుడు ఆ పేస్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్, జీలకర్ర అంతా బాగా కలిసిపోయింది కదా పిండిలో. ఇప్పుడు ఈ పిండిని ఒక పది నిమిషాల పాటు చల్లారనిద్దాం.
పిండి చల్లారేటప్పుడు అంటే చల్లారడానికి పక్కన పెట్టేశాం కదా, అది చల్లారేలోపు మనం ఇక్కడ ఒక పాల ప్యాకెట్ కానీ పెరుగు ప్యాకెట్ కానీ తీసుకొని ఈ విధంగా కట్ చేసి నీట్గా కడిగేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి అయితే చల్లారింది. నేనైతే ఈ విధంగా నా దగ్గర బియ్యపు సంచి ఉంది, దాన్ని కట్ చేసి బాగా నీట్గా కడిగి తుడిచేసి ఆరపెట్టేశాను. ఇంకా తర్వాత పిండి చల్లారింది కదా, ఇంకా మనము కడిగి పెట్టుకున్న పాల ప్యాకెట్లో వేసేసి ఈ విధంగా లైన్స్గా గీసుకోవాలండి. నేను ఒక పక్క వీడియో తీసుకుంటూ ఒక పక్క ఈ విధంగా చేస్తుంటే చాలా కష్టం అనిపించింది నాకైతే. మీరు ఈ విధంగా పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. మీ దగ్గర మామూలుగా మురుకులు ఒత్తుకునే ఉంటే దాంట్లో అయినా వేసుకోవచ్చు. అదే కారపూస చేసుకుంటారు కదా, పిండి దాంట్లో అయినా వేసుకొని ఈ విధంగా లైన్స్ లాగా గీసుకోవచ్చు. నా దగ్గర లేదు, అందుకని నేను ఈ విధంగా ప్యాకెట్లో వేసేసి లైన్స్ అయితే పెట్టేసుకున్నాను. మొత్తం ఈ విధంగా పెట్టేసి అయిపోయాక ఒక నేనైతే ఇంట్లోనే పెట్టానండి ఫ్యాన్ కింద. నైట్ పడుకునేటప్పుడు కన్నా ఫ్యాన్ వేసేసామనుకోండి ఉదయానికి మొత్తం ఆరిపోతాయి. ఈ విధంగా అయితే వస్తాయండి, ఉదయానికి బాగా ఆరిపోతాయి. అయినా మనం ఏం చేయాలంటే వీటిని ఎండలో పెట్టుకోవాలి. రావడం ఈజీగానే వస్తాయి. నేనైతే ఒక టవల్ మీద ప్లాస్టిక్ ఇందాక చూపించాను కదా, సంచి మీద పెట్టాను. ప్లాస్టిక్ సంచి మీద పెట్టినవి ఎలా అంటే మనం అసలు చేత్తో తీయకుండా జస్ట్ అట్లా కదిలిస్తేనే వచ్చాయి. కండువా మీద పెట్టినవి అయితే గట్టిగా అంటుకున్నాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నానంటే వెనక సైడ్ వాటర్ చిలకరించి ఒక ఐదు సెకండ్లు ఒక ఐదు పది సెకండ్లు పక్కన వదిలేసామంటే ఈజీగా వాటంతా అవే వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వస్తున్నాయో. ఈ విధంగా తీసేసి అన్నీ పక్కన పెట్టుకోవాలి. మనము ఫ్యాన్ కింద ఎంత ఆరపెట్టినా కానీ ఎండకి ఎండితే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి బాగుంటాయి. చూసారు ఎంత బాగున్నాయో చూడ్డానికి, చైనా గ్రాస్ లాగా ఉంది కదా. నేను పెట్టడం మరీ సన్నగా పెట్టాను, అవి ఎండాక ఇంకా సన్నగా కనిపిస్తున్నాయి అన్నమాట వీడియోలో. బాగా పల్చగా వచ్చేసాయి. వాటిని మనకు కావాల్సినంత సైజులో ఈ విధంగా తుంచుకొని స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఒక్కరోజు మాత్రమే ఎండలో పెట్టానండి, ఎండ బాగా కాస్తుంది కదా, సో అందుకని చెప్పేసి ఒక్కరోజు మాత్రమే ఎండలో పెట్టాను. వీటిని మనము ఎంత సైజు కావాలో అంత సైజులో కట్ చేసుకొని, అదేనండి తుంచుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఏం పాడవు, బూజు కూడా రావు. మీకు ఇంకా కొంచెం డౌట్ ఏదైనా ఉంటే ఒక టూ డేస్ ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగున్నాయి కదా, చాలా ఈజీగా ఉంది. కాకపోతే కష్టం ఎక్కడంటే పిండి కలిపే దగ్గరే కష్టం అనమాట. మిగతా అంతా చాలా ఈజీగానే అయిపోయిద్ది ప్రాసెస్. చూసారా, ఇంతేనండి. నేనైతే ఇక్కడ ఈ విధంగా కట్ చేసి నూనెలో వేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తాయో. నూనె బాగా హీట్ అయ్యాకే వేసుకోవాలండి, అలా వేసుకుంటేనే బాగా పొంగుతాయి అన్నమాట. అసలు చూసారా మనకి షాపుల్లో కురుకురే ప్యాకెట్స్లో వస్తాయన్నమాట, పొడుగు పొడుగ్గా అలా ఉన్నాయన్నమాట చూడడానికి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చు, చాలా ఇష్టంగా తింటారు. అసలు టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో కరకరలాడుతూ. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.